Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా భక్తి టీవీని ప్రోత్సహిస్తున్నటువంటి మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనకి మార్చి 29వ తేదీన గ్రహగోళంలో అనేక రకాల మార్పులు వస్తూ ఉన్నాయి. ఆ రోజున 6 గ్రహాల కలయిక జరుగుతూ ఉన్నది. అయితే ఇన్ని గ్రహాల కలయిక జరుగుతూ ఉన్నప్పుడు అందులో ముఖ్యంగా శని రాహువుల కలయిక జరుగుతూ ఉంది. ఎన్ని రోజులు జరుగుతూ ఉంది? షష్టగ్రహ కూటమి అనేది అంటే 6 గ్రహాల కలయిక అనేది 2 రోజులు జరుగుతోంది, 29వ తేదీ, 30వ తేదీ. అలాగే 29వ తేదీ శనిగారి యొక్క స్థితి మీనరాశిలోకి రాగానే శని రాహువుల యొక్క కలయిక అనేది మనము పర్టికులర్గా ఆ అంశాన్ని తెలియజెప్పుకుంటున్నాము. అది మనకి 52 రోజుల కాలం జరుగుతుంది. ఎలాగా అంటే శనిగారి యొక్క స్థితి ప్రారంభమైనప్పటి దగ్గర నుంచి, అంటే మార్చిలో 3 రోజుల కాలము, ఏప్రిల్ నెలంతా 30 రోజుల కాలము, మే నెలలో 19 రోజుల కాలము, మళ్ళీ మే 20న రాహు గారి యొక్క స్థితి కుంభరాశిలోకి వచ్చేస్తుంది. ఆయన వక్రగతిలో ఉంటారు కాబట్టి కుంభరాశిలోకి వచ్చేస్తుంది. అలాగే కేతువు గారి యొక్క స్థితి సింహరాశిలోకి వస్తూ ఉన్నది. శని రాహుల కలయిక మీనరాశిలో 52 రోజులు జరుగుతుంది. దాని మీద కేతువు గారి యొక్క దృష్టి ఉన్నది. ఇది భయంకరమైనటువంటి యోగమా, లేకపోతే పిశాచ యోగమా, లేకపోతే ఇంకా వేరే ఏమన్నా అనర్థాలు కలిగించేటటువంటి గ్రహస్థిత అనేది చాలా మందికి వచ్చే ఆలోచన. ఎందుకంటే శనిగారు అనగానే భయపడతారు, రాహు అనగానే భయపడతారు. ఈ శని రాహువులు ఇద్దరూ కూడా 52 రోజుల కాలము మీనరాశిలో ఉంటున్నారంటే ఒక విధంగా అది భయంకరమైన కాలం కిందనే లెక్క. అవడానికి ద్విస్వభావ రాశి అవుతోంది, అవడానికి జలతత్వం రాశి అవుతోంది, అవడానికి గురువుగారి క్షేత్రం అవుతోంది. కానీ శనిగారి యొక్క స్థితి ఎప్పుడైతే రాహుతో కలిసి యుతిగా మారిందో ఇది ఒక భయంకరమైనటువంటి కలయిక. ఇది ఎన్ని సంవత్సరాలకు ఒక్కసారి వస్తుందో మనం చెప్పలేము. 30 సంవత్సరాలకి ఒక్కసారి శనిగారి యొక్క రాశి అంటే ఒక ఆవృత్తం అవుతుంది. అలాంటి ఆవృత్తంలో ఒక్కసారి కలుస్తారు శని రాహులు ఇద్దరు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఎటువంటి సంఘటనలు జరుగుతాయి అంటే దేశకాలమాన పరిస్థితుల రీత్యా ఎమర్జెన్సీ ఉండడానికి అవకాశం ఉంది. అలాగే పొరుగు రాష్ట్రాలతోనూ పొరుగు దేశాలతోనూ సంబంధ బాంధవ్యాలు అంత బాగా లేకపోవడం ఉంటుంది. జలానికి సంబంధించి ఏవైనా ఇబ్బందులు ఉంటాయి. అలాగే యాక్సిడెంట్లు ఏమైనా ఉండడానికి అవకాశం ఉంది. నీటిలో యుద్ధాలు ఉండే అవకాశం ఉంది. విమానాలు కూలిపోయే అవకాశం ఉంది. నీటిలో మంటలు మండే అవకాశం ఉంది. స్మగ్లింగ్ ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం ఉంది. ఒక మనిషికి ఒక మనిషికి మధ్య సంబంధ బాంధవ్యాలు అంత కలివిడిగా లేనట్టుగా ఉంది. విదేశాలలో ముఖ్యంగా అంటే ఇతర దేశాల్లో, ఇతర దేశాల నుంచి వచ్చిన వారికి మన దేశంలో కానీ, మన దేశం నుంచి వెళ్ళిన ఇతర దేశాల వారికి కానీ అంత పూర్తి భద్రత ఉండదు. ఏదో ఒక అభద్రతా భావం పెరుగుతుంది. ఆర్థిక పరమైన కష్టాలు ఉంటాయి, ఐకమత్యం ఉండదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారం ఉండదు. వాళ్ళు ఎడ్యుకేషన్ చేస్తున్న వారైతే వాళ్ళ యొక్క యాజమాన్యం సహాయ సహకారాలు ఉండవు. స్కాలర్షిప్స్ పొందే వాళ్ళైతే అవి కూడా కుంటుపడతాయి. ఇట్లాంటి పరిస్థితుల మధ్య చాలా భయానకమైన పరిస్థితులు అన్నమాట. దీన్ని పిశాచ యోగం అని అంటారు. ఎందుకంటే ఇది సరైన మంచి కలయిక కాదు కదా. అసలు రాహు ఏ గ్రహంతో కలిసినా మంచిది కాదు. రవి రాహువులు కలిస్తే పితృదోషము, చంద్ర రాహువులు కలిస్తే అది ఒక భూత ప్రేతాల గురించిన భయము, బుధుడితో రాహు కలిస్తే శరీరానికి సంబంధించి అనారోగ్యము, గురువుతో రాహు కలిస్తే అనారోగ్యము, శుక్రునితో రాహు కలిస్తే ఆత్మీయతలన్నీ చెడగొట్టేయడము, ఇలాంటి పరిస్థితులు. కుజుడితో రాహు కలిస్తే సర్పదోషము, ఇక శనిగారితో రాహు కలిస్తే అనేక రకాల భయాలు, అనేక రకాల ఉపద్రవాలు, అనేక రకాల గాయాలు, శరీరం మీద కుట్లు పడడము, గాయాలు తగలడము, కలహం పెరగడము, ప్రజలలో అభద్రతా భావన పెరగడము, ఐకమత్యం తగ్గడము, ధరలు విపరీతంగా పెరిగిపోవడము, కరువు రావడము, ఒకళ్ళనొకళ్ళు లూటీ చేసుకుందామా అన్నంత క్రోధము, కలహాలు, ఒకటేమిటి అన్ని రకాల అనర్థాలు. పైగా ఇదే మార్చి నెలలో ప్రారంభమయ్యి ఈ శని రాహుల కలయిక ఏప్రిల్ మేలో కూడా ఉండబోతోంది. విపరీతమైన ఎండలు, ఆ ఎండలు కూడా తట్టుకోవడం కష్టం. క్రోధం, వ్యవసాయ భూములు నీరు లేక అడుగంటిపోవడం, వ్యవసాయానికి ఇబ్బందులు, అలాగే ధరలు పెరిగిపోవడం, కరువు కాటకాలు రావడం, అగ్ని ప్రమాదాలు సంభవించడం, స్త్రీలకి గర్భస్రావాలు అవ్వడం, అనారోగ్యం పెంపొందింపబడడం, యాక్సిడెంట్లు జరగడం, పిత్రార్జితాలు కూడా సరైన సమయానికి రాకుండా ఏదో ఒక కారణం వల్ల ఆగిపోవడం, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు కూడా అనుకోకుండా మూతపడిపోవడం, ఎంప్లాయీస్ అందరూ రోడ్డున పడడం, వాళ్ళకి పునరావాస సౌకర్యాలు ఉద్యోగపరంగా కల్పించలేకపోవడం, యాజమాన్యం ఫెయిల్ అయిపోవడం, ఒకటేమిటండి అన్ని రకాల ఇబ్బందులు. తర్వాత ఈ ముఖానికి సంబంధించి అందం తగ్గిపోవడం. చాలా అందంగా ఉన్నాం అనుకున్న వారు ఏ కారణాల వల్ల అందం తగ్గిపోయిందో అర్థం కాదు. కళావిహీనం అవుతుంది మొహం, శరీరంలో నిస్సత్తు వస్తుంది, నీరసం వస్తుంది. దేశకాలమాన పరిస్థితులు బాగుండవు, వ్యక్తిగత జీవితాలలోనూ అన్యోన్యత ఉండదు, ఆదరణ ఉండదు, ప్రేమాభిమానాలు ఉండవు, కలహాలు ఉంటాయి, ఆర్థికాభివృద్ధి ఉండదు. ఏవైనా కొంతమందికి యాక్సిడెంట్లు అవ్వడము, చిన్న చిన్న దెబ్బలు తగలడము, అలాగే హృద్రోగాలు, హార్ట్ అటాక్స్ ఎక్కువగా ఉండడము, పాదాలకి సంబంధించి ఎక్కువగా ఇబ్బందులు ఉండడము, శరీరం మీద కుట్లు పడడము, ఆర్థికాభివృద్ధి కుంటు పడడము, ఒకటేమిటి రకరకాలైనటువంటి అనర్థాలు జరిగేటటువంటి కాలం ఈ 52 రోజుల కాలము కూడా ఏ రాశి వారికి అంతగా బాగుండదు. మీనరాశి వారికి ఆ రాశిలో ఏర్పడుతోంది. ఖచ్చితంగా హనుమాన్ చాలీసా పారాయణ చేయండి, శనిగారికి రాహుకి స్తోత్ర పారాయణాలు చేసుకోండి, వీలైతే జపం చేయండి, వీలైతే హోమం చేయించుకోండి. ఏదో ఒక పరిహారం మీకు తగినది, మీ స్థాయికి. అంతంత డబ్బులు మేము ఎక్కువ పెట్టలేమండి అనేవాళ్ళు ఉంటారు. స్తోమత, మీ స్తోమతకి తగినట్టుగానే చేసుకోండి, కానీ దైవారాధన మానకండి. ఇది చాలా చాలా చెప్పదగ్గ సూచన. అలాగే కర్మకారకుడైనటువంటి శనిగారు, అపోహలకి మూలమైనటువంటి రాహు గారు, మరి వీరిద్దరి కలయిక ఇన్ని అనర్థాలకి దారి తీస్తోంది కదా. ఇంకా ఇంకా ఏమన్నా అనర్థాలు ఉండడానికి అవకాశం ఉందా అంటే జీవనోపాధి కుంటుపడే అవకాశం, ఉద్యోగం పోయే అవకాశం, వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు కుంటుపడే అవకాశం, వచ్చే వచ్చే ఆదాయం ఆగిపోయే అవకాశం, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఉండే అవకాశం. అలాగే దయ్యాలు భూతాలు అంటే కొంచెం భయంగా ఉండేటటువంటి పరిస్థితి. దయ్యాలనేవి భూతాలనేవి ఏమీ లేవండి, ఇవన్నీ మన అపోహలే అని చెప్తాము. కానీ పూర్వజన్మ కర్మలు కొన్ని ఉంటాయి, వాటి ప్రకారంగా ఒక్కొక్క మనిషికి ఒక్కొక్కసారి నిర్వీర్యం అయిపోతుంది. ఏవో భయాలు అనిపిస్తూ ఉంటాయి. ఆ భయం నుంచి మనిషిని బయటికి తేవడానికి ఈ 52 రోజుల కాలం పడుతుంది. అంటే ఆ కాలం అంతా భయానకం అన్నమాట. అంటే ఇది భయానకమైన కాలమా, లేదా అంటే ఇదేదో పిశాచ యోగం కాబట్టి పీకు తింటారు మనుషులు ఒకళ్ళనొకళ్ళు, డబ్బు ఇవ్వు డబ్బు ఇవ్వు డబ్బు ఇవ్వు అని ఒక విధంగా బాధ పెట్టేటటువంటి కాలము, లేకపోతే నాకు ఈ పని చేసి పెట్టు, లేకపోతే బ్లాక్ మెయిలింగ్ చేస్తావా చస్తావా, ఇలాంటి యోగాల. అది కూడా యోగమే. రెండు గ్రహాల కలయికని యోగం అంటాం. అది సద్యోగమా దుర్యోగమా అనేది ఆ గ్రహాలను బట్టి ఉంటుంది. శని రాహుల కలయిక దుర్యోగం. 30 సంవత్సరాలకు ఒక్కసారి వస్తూ ఉంటుంది ఇది. కాబట్టి ఇది ప్రధానమైన దోషంగా గోచార రీత్యా ఏర్పడుతోంది. ఎవరికైనా జన్మజాతకంలో శని రాహు దృష్టి కానీ, శని రాహువుల కలయిక యుతి కానీ ఉన్నట్టయితే, స్థితి కానీ యుతి కానీ దృష్టి కానీ ఉన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే పరిహారాలు తప్పనిసరిగా చేసుకోండి. శనిగారికి తైలాభిషేకం చేయించండి ముందుగా. 52 రోజుల కాలం కాబట్టి అది తక్కువ సమయం కాదు, ఒక 8 రోజులు తక్కువగా 2 నెలల కాలం. చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఈ 2 నెలల కాలంలోనూ కనీసం 3 సార్లు, నెల ప్రారంభంలో ఒకసారి, మధ్యలో ఒకసారి, మళ్ళా 52 రోజులకి ఒకసారి శనిగారికి తైలాభిషేకం చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠన చేయాలి. తదుపరి శనిగారికి జపం చేయించుకోండి. శనిగ్రహ స్తోత్రాలు మీరు చదువుకోండి. శనిగ్రహ స్తోత్రాలు చదువుకోండి. తర్వాత దుర్గా ఆరాధన, మినుములు దానము, నల్ల నువ్వులు దానము, నల్ల క్లాత్ దానం చేయండి. ఇనుప వస్తువులతో వ్యాపారం చేసేవారు కొద్దిగా ఆ ఇనుముని ఏదో ఒక చిన్న ఇనుప బిట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ముక్కలు, ఆ ఇనుప బిట్టుని దానం చేయండి. అలాగే చిన్న ఇనుప ముక్క, దాన్ని మనము ఏమని చెప్తామంటే గుర్రపు నాడ అని చెప్తాం. చిన్న ఇనుముకి సంబంధించి గుర్రపు నాడ. ఆ గుర్రపు నాడాని తీసుకుని ఒక నిమ్మకాయని తీసుకుని ఈ రెండిటిని కలిపి మీరు ఏ కార్యాలయంలో అయితే వ్యాపారాలు చేస్తున్నారో కేవలం శనిగారికి సంబంధించిన కారకత్వాల వ్యాపారాలు, నూనె, కాగితము, గాజు పదార్థాలు, ఇనుప వ్యాపారము, అలాగే పెద్ద పెద్ద కర్మాగారాలు, యంత్రాలు, యంత్ర పరికరాలు, ఇలాంటి వాటికి సంబంధించి వీటికి సంబంధించిన కార్యాలయాలు ఉంటాయి కదా, ఫ్యాక్టరీస్, ఆఫీసులు, అక్కడ ఒక చిన్న గుర్రపు నాడ, ఒక నిమ్మకాయ కట్టండి. మీ ఆఫీస్కి బయట ప్రధాన ద్వారం దగ్గర బయట వైపు కొంచెం కట్టండి. దాన్ని తీసుకొని చాలా వరకు మీకు దోషాలు నివారింపబడతాయి అని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు చెప్పినటువంటి ఈ పరిహారాలలో కనీసం కొన్నైనా చేయండి. ఏదో ఒకటో రెండో చేయడం కాదు, కనీసం కొన్ని చేయాలి. చేసినట్టయితే మీకు ముందర మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఏ వ్యక్తికైనా మానసికమైన ప్రశాంతత ఉంటేనే వాళ్ళు సంతృప్తికర జీవితంలో ఉంటారు. ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని సాధన చేయాలి, దీన్ని ఎలా అయినా మనం అధిగమించాలి అనుకునేటప్పుడు ప్రశాంత చిత్తం ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు రకరకాలైన ఆలోచనలు వస్తాయి, గుండె ధైర్యం పెరుగుతుంది. కాబట్టి ఈ శని రాహువుల కలయిక కొంత ఇబ్బంది పెట్టేటటువంటి వాతావరణం ఉంది కాబట్టి ఈ చెప్పినటువంటి పరిహారాలు కొన్నైనా చేసుకుని దైవధ్యానంలో ఉన్నట్లయితే మీకు చాలా వరకు ప్రశాంత చిత్తం ఉంటుంది, సమస్యలను అధిగమిస్తారని చెప్పి తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.